ఒక రకంగా సోషల్ మీడియా వల్ల చాలా మేలు కూడా జరుగుతుంటుంది కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇంతకుముందు అయితే కొన్ని కొన్ని యాక్షన్స్ డిలే అయ్యేవి, ఇప్పుడు సోషల్ మీడియాతో ఇమీడియట్ యాక్షన్ అనమాట. తాజాగా ఒక ఉపాధ్యాయురాలు విద్యార్థులతో కాళ్ళు పట్టించుకుంటుంది అనే వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ వీడియో వైరల్ అయిన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపే ఇమీడియట్గా ఆమెను సస్పెండ్ చేశారు. విద్యార్థులతో కాళ్ళు పట్టించుకున్న ప్రధానోపాధ్యాయురాల్ని అధికారులు సస్పెండ్ చేశారు. శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం బందపల్లి ఆశ్రమ పాఠశాలలో హెచ్ఎం వై సుజాత ఫోన్లో మాట్లాడుతూ కొంతమంది విద్యార్థినులతో తరచూ కాళ్ళు పట్టించుకుంటూ ఉండేవారు. అంతేకాదు కాళ్ళు కుర్చీలో పెట్టుకుని మొబైల్ ఫోన్ చూస్తుండేవారు. ఈ వీడియోలో సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో తాజాగా అధికారులు దృష్టికి ఇది వెళ్ళింది. సీతంపేట ఐటీడీఏ పీఓ పవర్ స్వప్నిల్ జగన్నాథ్ ఈ అంశాన్ని అయితే మీడియాకి చెప్పడం జరిగింది. ఇమీడియట్గా ఆమెను సస్పెండ్ చేశాము అనేది. ఎందుకంటే కొన్ని రోజుల క్రితమే ఈ పాఠశాలలో తరచూ గొడవలు జరుగుతున్నట్లు కూడా ఫిర్యాదులు వచ్చినాయట. డీడీ అన్నదొర విచారణ జరిపారు. సుజాతపై ఓ రిపోర్ట్ను ఉన్నతాధికారులకు పంపారు. దీంతో గత నెల ఇరవై నాలుగున ఆమెకు ఛార్జ్ మెమో ఇచ్చారు. ఇంతలో కాళ్ళు పట్టించుకుంటున్న వీడియో వైరల్ కావడంతో ఆమెను సస్పెండ్ చేశారు. ఈ వ్యవహారం టెక్కలి ఆర్డీఓతో పూర్తి స్థాయిలో విచారణ జరిపిస్తున్నట్లు కూడా ఐటీడీఏ పీఓ తెలిపారు. సుజాత విద్యార్థినులతో కాళ్ళు పట్టించుకోవడంతో పాటు వారిని సొంత పనులకు కూడా ఉపయోగించుకుంటున్నారు అనే విమర్శలు ఉన్నాయి. ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు? అసలు ఓకే, గురువుల కాళ్ళు పట్టుకోవడంలో తప్పేం లేదు విద్యార్థులు, కానీ అక్కడ కూర్చొని కుర్చీలో ఫోన్ మాట్లాడుకుంటూ వాళ్ళతో కాళ్ళు పట్టించుకొని సొంత పనులు సొంత సపరీలు చేయించుకోవాలనేది ఇప్పుడు ఈ కాలానికైతే సెట్ అవ్వదు. ఒకప్పుడు ఏంటి అంటే గురువుని గురువుగా భావించేవారు, వాళ్ళకి సేవ చేసుకోవడం ఒక పుణ్యంగా భావించేవారు. వాళ్ళు కూడా వాళ్ళందరికీ కూడా ఆ విద్యాబుద్ధులు ఇవన్నీ నేర్పేవారు. వాళ్ళు కూడా ఎంతో నిష్ట నియమాలతో ఉండేవారు. ఆ గురువులు వేరు. ఇప్పుడు టీచర్లు ఏంటి, దర్జాగా తినేసి వచ్చి కూర్చుని అక్కడ పాఠాలు చెప్పకుండా కాలు మీద కాలు వేసి కూర్చొని ఫోన్లో వీడియోలు చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ పిల్లలతో సేవలు చేయించుకోవడం కాదు అది, పిల్లలతో పనులు చేయించుకోవడం, వెట్టి చాకిరీ చేయించుకోవడం, చాకిరీ చేయించుకోవడం ఒక రకంగా ఇలాంటివి. అందుకే సోషల్ మీడియా పుణ్యమాని ఎవరో ఇలాంటి వీడియోలు తీస్తుంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటున్నారు ఉన్నతాధికారులు.